పుత్ర సంతానం కొరకు పరితపిస్తున్న దశరథ మహారాజు వశిష్ఠ మహాముని సలహా మేరకు ఋష్యశృంగ మహాముని చేత పుత్రకామేష్టి యాగం జరిపించినారు. ఆ యాగ ఫలితంగా శ్రీరామచంద్రుని ప్రథమ సంతానంగా పునర్వసు నక్షత్రమందు కర్కాటక రాశి యందు అభిజిత్ నక్షత్ర అభిజిత్ లగ్నం అనగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరామచంద్రుడు కౌసల్యకు జన్మించినాడు. శ్రీరామునితో పాటుగా భరతుడు, లక్ష్మణ శత్రుఘ్నులు కైకేయి సుమిత్రలకు జన్మించినారు. సోదరులు నలుగురు ఎంతో ఆప్యాయపూర్వకంగా మెలిగేవారు. వారు విశ్వామిత్ర మహర్షి వద్ద అన్ని రకాల యుద్ధ విద్యలను నేర్చుకున్నారు. విశ్వామిత్ర మహర్షి వారిని తాటక మొదలైన రాక్షసుల యొక్క సంహారం కొరకు తన వెంట తీసుకొని వెళ్ళినప్పటికీ శ్రీరాముని యొక్క వయసు పదమూడు సంవత్సరములు మాత్రమే. శ్రీరామచంద్రుడు జనక మహారాజు తలపెట్టిన స్వయంవరమునకు వెళ్ళి అక్కడ శివధనుస్సును విరచి సీతాదేవిని స్వయంవరంలో తన భార్యగా పొందినాడు. అయోధ్యకు వచ్చిన అనంతరం తండ్రి యొక్క మాట మేరకు శ్రీరాముడు వనవాసమునకు సీతా లక్ష్మణ సమేతంగా వెళ్ళవలసి వచ్చింది. అక్కడ సీతాదేవి రావణుని చేత అపహరించబడి లంకలో అశోకవనమునందు దుఃఖితురాలై ఉన్నది. శ్రీరాముడు సీతను వెతుకుచు ఎన్నో ప్రదేశములయందు వెతకగా చివరకు ఋష్యమూక పర్వత ప్రాంతమందు శ్రీరామునకు సుగ్రీవుడు మరియు హనుమంతుల యొక్క స్నేహము కుదిరినది. హనుమంతుడు శ్రీరాముని భక్తునిగా, అనుచరునిగా శ్రీరాముని యొక్క అండదండలతో అనుజ్ఞతో సీతాదేవిని లంక యందు కనుగొనినాడు. వానరుల సహాయంతో శ్రీరాముడు సముద్రంపై వంతెనను నిర్మింపజేసి లంకను చేరుకొని రావణుని పుత్రులు, సోదరులు మరియు స్వయంగా రావణునితో తలపడి అతనిని యుద్ధమందు వీరోచితంగా ఎదుర్కొని వధించి సీతాదేవిని విడిపించినారు. శ్రీరామ నవమి శ్రీరాముని యొక్క జన్మదినము మరియు సీతా సమేతంగా వనవాసము నుండి అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భము మరియు పట్టాభిషిక్తుడై అయోధ్యను ఎంతో కాలం ప్రజానురంజకంగా ఏలినాడు. అందుకే హిందువుల పండుగలలో శ్రీరామనవమి ఎంతో విశిష్టమైనది, పవిత్రమైనది.